హలో అండి, welcome back to our channel. And ఈ రోజు అయితే నేను క్రిస్పీ అండ్ టేస్టీ మొక్కజొన్న పొత్తుతో వడలు చేస్తున్నాను. దానికోసం నేను ఇలా మొక్కజొన్న పొత్తుల్ని వలిచేసి ఒక గంట ముందు నానబెట్టుకున్నానండి. మీరు తీసుకున్న ముదురు అయితే కనుక రెండు నుంచి మూడు గంటలు నానబెట్టుకోండి. దాన్ని శుభ్రంగా కడిగేసుకుని మనం నీళ్ళు మొత్తం ఉడకబెట్టేసుకుని మనం మిక్సీ జార్లో వేసేసాను. అండ్ అందులో కట్ చేసిన అల్లం ముక్కలు తీసుకున్నానండి. అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నాను. మీరు కొంచెం కారంగా కావాలి అనుకుంటే పచ్చిమిర్చి ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. అండ్ అలాగే వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకుని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకున్నానండి. సో దీన్ని మొత్తం కూడా మనం ఇప్పుడు మిక్సీ జార్లో వేసి పేస్ట్ చేద్దాము. అండ్ అలాగే నేను తీసుకున్న ఆ గింజలు ఏంటంటే ఒకేసారి చేస్తే మనకి సరిగ్గా మిక్సీ అవ్వవు కాబట్టి వాటర్ వేయకుండా చేస్తాం కాబట్టి టూ టైమ్స్ కింద చేసేసాను. సో మొత్తం అయితే పిండి రుబ్బి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు అందులో రెండు స్పూన్ల బియ్యపు రవ్వ బియ్యపు పిండి వేసుకున్నాను. అండ్ అందులో మనం శనగపిండి వేసుకున్నానండి ఒక స్పూను. అండ్ అలాగే కట్ చేసిన ఆనియన్, మీడియం సైజ్ ఆనియన్ చిన్న ముక్కలు చేసి పెట్టుకున్నాను. అండ్ అలాగే కరివేపాకు కూడా తీసుకున్నాను. పెద్ద రోమలు అయితే ఇలా ముక్కలు చేసి వేసుకోండి, పెద్ద చిన్న ఆకులు అయితే కనుక డైరెక్ట్గా వేసుకోండి. అలాగే కొత్తిమీర అండ్ అలాగే పసుపు కూడా వేసేసుకున్నాను. పసుపుతో పాటు కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఆల్రెడీ మిక్సీలో వేసాం కాబట్టి కొంచెం చూసుకుని వేసుకోండి. ఓకే, దీన్ని మొత్తం మిక్స్ అయ్యేలాగా, అంటే ఉల్లిపాయలు అన్నీ కూడా మనకి మిక్స్ అయ్యేలాగా కొంచెం కలిపేసుకోండి. ఇప్పుడు గ్యాస్ మీద ఇలా కడాయి పెట్టి ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత బాగా ఆయిల్ మరిగిన తర్వాత ఇలా వడ వేసుకోండి. ఆయిల్ మరగకపోతే ఆయిల్ పీల్చేస్తుంది అనమాట. సో ఆటోమేటిక్గా మనం వడ వేసుకుంటే ఎలా పైకి వస్తుందో అలాగే వస్తుంది. ఇందులో మనం ఎటువంటి సోడాలు కానీ ఇంకేమీ యాడ్ చేయలేదనమాట. చూస్తున్నారు కదండి, కలర్ అండ్ టేస్ట్ అయితే అదిరిపోతుంది. చాలా ఈజీగా అయిపోతుంది. అండ్ పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. సో మీరు కూడా ట్రై చేయండి. అండ్ సూపర్ సూపర్ ఉంటుంది, ఈజీగా ఉంటుంది. సో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ ప్లేస్ చేసేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అంతే, టేస్టీ టేస్టీ మొక్కజొన్న వడలు అయితే రెడీ అయిపోయినాయండి. సో చూడ్డానికి కూడా ఎంత బాగున్నాయో అండ్ తినడానికి కూడా అంతే బాగుంటుంది. చూడండి, ఓపెన్ చేసి చూపిస్తున్న టేస్ట్ అయితే అద్దరిపోతుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఈ సీజన్లో మనకి మొక్కజొన్న పొత్తులు బాగా దొరుకుతాయి కాబట్టి. Thank you so much for watching.